గోవిందకోటి రాసిన తొలి భక్తురాలికి స్వామివారి దర్శన భాగ్యం కల్పించింది తితిదే. యువతలో హిందుత్వాన్ని ప్రోత్సహించేందుకు, సనాతన ధర్మం సాంప్రదాయాల పట్ల అవగాహన కల్పించేందుకు గాను గోవిందకోటి రాసిన విద్యార్థులకు కుటుంబంతో సహా ప్రోటోకాల్ దర్శనం కల్పించాలని తితిదే పాలక మండలి గతంలో నిర్ణయించింది. బెంగళూరుకు చెందిన ఇంటర్ విద్యార్థిని కీర్తన 10,01,116 సార్లు గోవిందకోటి రాసింది. ఈ నేపథ్యంలో ఆ కుటుంబానికి తితిదే VIP break దర్శన భాగ్యం కల్పించింది.
రామకోటి ఏ రకంగా అయితే గతంలో రాసేటువంటి సాంప్రదాయం భారతీయ సమాజంలో ఉన్నదో ఆ రకంగానే గోవింద కోటి రాసి విద్యార్థులలో చిన్నపిల్లల దగ్గర నుంచి వాళ్ళల్లో ఆధ్యాత్మికత పెంచాలా అన్నటువంటి ఒక సదుద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం గోవింద కోటి రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, యువకులకు, యువతులకు VIP దర్శనం ఇప్పిస్తాము అని చెప్పగానే మొట్టమొదటిసారిగా ఈ రోజున కీర్తన అనేటువంటి బెంగుళూరు అమ్మాయి, తను ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పాప, ఈ రోజున గోవింద కోటిని రాసుకొని, అంటే 10,01,116 రాసినటువంటి వాళ్లకు దర్శనము, కోటి రాసినటువంటి వాళ్లకు కుటుంబ మొత్తం అంతా కూడా VIP break దర్శనము ఇస్తామని చెప్పిన పిలుపును అందుకొని మొట్టమొదటిసారిగా కంప్లీట్ చేసినటువంటి కీర్తనని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. స్వామి కృప కరుణ ఆ అమ్మాయి పట్ల ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నా. ఇలాంటి అమ్మాయిలు ఆ హిందూ సనాతన ఆచారానికి ఒక ప్రతీకలు, ఒక ఆదర్శము. ఈ అమ్మాయిని చూసిన తరువాత మొత్తం మన హిందూ సమాజంలో ఉన్నటువంటి బాలబాలికలందరూ కూడా గోవింద కోటిని ఇదే విధంగా రాసుకొని ఆ స్వామివారి దర్శన భాగ్యం పొందగలరని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ అమ్మాయికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండాలని మొట్టమొదటిసారి తీసుకొని వచ్చినటువంటి ఖ్యాతి కీర్తనకు దక్కింది. భగవంతుని ఆశీస్సులు పుష్కలంగా ఈ అమ్మాయికి ఉంటాయి.